Hello everyone, welcome back to Hanvikas world. ఉన్నారండి, నేను చాలా బాగున్నాను. ఈ బొమ్మను చూసారా ఎలా ఉంది చేశాను అనేది మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది, తమ్నైల్ చూసే ఉంటారు కదా. అవునండి, బాటిల్స్తోనే నేను ఇలాంటి బొమ్మలు అయితే చేసి పెట్టాను. మనకి బ్లౌజ్ పీసెస్లో కానీ డ్రెస్ పీసెస్లో కానీ మిగిలిపోయిన ముక్కలు ఉంటాయి కదా, అవైతే నేను పక్కన పెట్టేసుకుంటూ ఉండేదాన్ని, దేనికో దానికి పనికొస్తాయి కదా అని. అలాగే ఇలాంటి వాటర్ బాటిల్స్ కూడా ఏదైనా షేప్స్ నచ్చితే తీసి దాచిపెట్టుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు ఆ రెండింటితోనే నేను మీకు ఒక DIY అయితే చూపిస్తున్నాను. DIY అనే దానికన్నా డాల్ అనే చెప్పొచ్చు. ఫస్ట్ బాటిల్ని తీసుకొని ఆ బాటిల్కి సైజ్ తగ్గట్టు రౌండ్గా కట్ చేసుకున్న క్లాత్ని అయితే తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా సూది దారం తీసుకొని కుట్టేసుకున్నానండి. అంచులు ఫోల్డ్ చేసుకొని కుట్టుకున్నానండి. video ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకైతే అలా నేను ఎలా చేశాను అనేది అర్థమవుతుంది. ఇలాంటి మంచి మంచి క్రాఫ్ట్లు అయితే చేస్తూ ఉంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా video చూస్తున్నట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు అయితే పెడుతూ ఉంటాను. మొత్తం క్లాత్ అంతా చుట్టూ అంచులు కుట్టేసుకున్న తర్వాత బాటిల్ని ఇలా మధ్యలో ప్లేస్ చేసుకొని దారాన్ని రెండు వైపుల నుంచి గట్టిగా లాగేసుకుంటే టైట్గా అవుతుందండి. బాటిల్ అంచు మీద వరకు తీసుకొచ్చేసి మనం దాన్ని టై చేసేసుకోవాలి. టై చేసుకున్న తర్వాత కూడా అవి జారిపోతూ ఉంటాయి. సో అందుకని మళ్ళీ గ్లూ అప్లై చేసి నేను ఈ క్లాత్ని అయితే మొత్తానికి స్టిక్ చేసుకున్నాను. దానికి కుట్టడం ఎందుకు, డైరెక్ట్గా గ్లూవే పెట్టుకోవచ్చు కదా అనుకుంటారండి, కానీ మంచి షేప్ అయితే రాదు. ఇలా మనం సూది దారంతో ఇలా గుచ్చుకొని ఇలా టై చేయడం వల్ల అది చక్కగా ఒక డ్రెస్ లాగా కుచ్చులు కుచ్చులుగా వస్తున్నాయి చూడండి. అది మనం డైరెక్ట్గా గమ్ అప్లై చేస్తే మనకి క్లాత్ అనేది నీట్గా ఉండదు. సో అందుకని ఈ ప్రాసెస్ చేసిన తర్వాత కొంచెం క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని గమ్ అనేది డ్రై అయ్యేంత వరకు దాన్ని మనం పక్కన పెట్టేద్దాము. ఈలోగా ఇంకొక చిన్న క్లాత్ తీసుకొని క్యాప్ పట్టే అంతగా తీసుకొని, అది క్యాప్తో అయినా చేయొచ్చండి, లేదు అంటే చూడండి ఎలా చేస్తాను. దీనికి కూడా సేమ్ ప్రాసెస్ అండి. అంచుల వైపు సూది దారం తీసుకొని కుట్టేసుకుంటూ దగ్గరికి చేసేసుకోవాలి. మొత్తం అంతా రౌండ్ ఫినిష్ అయ్యాక దీన్ని కూడా ఫస్ట్ చూపించిన విధంగానే మొత్తం సూది దారం అంతా లాగేస్తే ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా దగ్గరగా అవుతుంది. దగ్గరగా అయిన దాన్ని మనం క్యాప్ మధ్యలో మనకిప్పుడు వేస్ట్ క్లాత్లు అవి ఉంటాయి కదండి, ఆ క్లాత్లన్నిటిని చక్కగా నీట్గా ఫోల్డ్ చేసుకొని రౌండ్ షేప్ లాగా వచ్చేలాగా ఈ మనం కుట్టుకున్నాం కదా దాని మధ్యలో ఇన్సర్ట్ చేసేసి టైట్గా లాగేసి ముడివేసేస్తే ఒక రౌండ్ షేప్ అయితే రెడీ అయిపోతుంది. నీ దిండులాగా అండి. మొత్తం క్లాత్స్ అన్నీ ఇలా లోపలికి దూర్చేసేసి పెట్టేసాం కదా, మధ్యలో ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే అది కూడా చిన్న చిన్న పీసెస్ ఏమైనా ఉంటే మొత్తం లోపలికి కూర్చేసేసి టైట్గా లాగేసి కట్టేసుకోవాలండి. యాక్చువల్గా ఈ పార్ట్ అంతా సేమ్ కలర్తో అయితే నేను తీసుకున్నాను కదా, కానీ మనకి స్కిన్ కలర్లోనే క్లాత్ ఏదైనా దొరికితే మనం దాంతోనే చేసుకున్నట్టయితే ఇంకా బాగుండేది. నా దగ్గర అలా స్కిన్ కలర్ క్లాత్లు ఏమీ లేవు అని చెప్పేసి నేనైతే సేమ్ కలర్ క్లాత్ అయితే తీసుకొని ఇలా ట్రై చేశానండి. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి ఇది దేనికి చేస్తున్నాను అనేది.
అవునండి, హెడ్ పార్ట్ కోసమనే తయారు చేస్తున్నాను. కింద బాడీ పార్ట్ అంతా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, డ్రై అవుట్కి పక్కన పెట్టేశాము. ఇది హెడ్ పార్ట్ అండి. ఇలా చిన్న రోల్ లాగా తీసుకొని మనం హెడ్ అనేది రెడీ చేసుకున్నాము. ఇందాక చెప్పాను కదా స్కిన్ కలర్ ఉంటే బాగుండేదని, అందుకేనండి ఫేస్ పార్ట్కి ఇలా స్కిన్ కలర్ అయితే బాగుండేది, కానీ నా దగ్గర లేదని ఇలాగే నేను కంటిన్యూ చేశాను. ఇప్పుడు హెయిర్కి నేను ఊల్ తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 30 to 35 layers అయితే తీసుకున్నానండి. రౌండ్స్ టై చేసుకొని హెయిర్ లాగా దీనికి ఫిక్స్ చేసేసాను. ఫస్ట్ చేసిన డాల్కి ఇంకా నీట్గా వచ్చిందండి షేప్. చెప్పాలి అంటే video కోసం చేస్తుంటే కొంచెం బక్క ఫేస్ లాగా వచ్చింది. అదేం లేదండి, మనం తీసుకున్న క్లాత్ అండ్ దాంట్లో మనం పెట్టే క్లాత్ బదులు మనం దూది కూడా పెట్టుకోవచ్చు. దూది ఉంటే మంచిగా అరేంజ్ చేసుకుంటే, ఎంత మంచిగా అరేంజ్ చేసుకుంటే అంత నీట్గా వస్తుంది ఫేస్ పార్ట్ అనేది. బాడీ పార్ట్ అంటే అన్నీ ఏ డాల్కైనా ఇలాగే చేసుకోవచ్చండి. కింద part different different hair styles అయితే రెడీ చేసుకోవచ్చండి. ఆల్రెడీ ఒకటి చేశాను కదా, ఇంకొక డిఫరెంట్ వే చేద్దామని చెప్పేసి నేను ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఒక 3-4 లైన్స్ తీసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ కోసం కుచ్చులాగా వస్తుంది కదా, దానికోసం అనేది ఇలా చిన్న ఊల్ ఫ్లవర్ లాగా చేసుకొని ముందైతే గ్లూతో స్టిక్ చేసేసుకున్నాను ఫేస్ పార్ట్ మీద. హెయిర్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ గ్లూ అంతా స్టిక్ అయిపోయి ఊల్ అనేది దానికి అంటుకున్న తర్వాత ఏం చేద్దాము అనేది చూపిస్తాను చూడండి. అంతా డ్రై అవ్వడానికి పక్కన పెట్టేసి ఇప్పుడు బాడీ పార్ట్కి ఇంకొక లేయర్ లాగా క్లాత్ అంటే ఆపోజిట్ కలర్స్లో వైట్ కానీ ఏదన్నా అదర్ కలర్స్ అయితే బాగుంటుంది కదా అని నా దగ్గర అయితే వైట్ కలర్ ఉందని వైట్ కలర్ క్లాత్ తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అంచులు అయితే సైడ్స్కి అయితే నేను ఇలా స్టిక్ చేసేసుకున్నానండి సూది దారంతో. ఇప్పుడు బాటిల్ సైజ్కి తగ్గట్టు మనం ఫస్ట్ చూపించిన ప్రాసెస్లోనే సూది దారంతో మొత్తం ఇలా కుచ్చులాగా ఒకటే దగ్గరికి చేసుకొని బాటిల్ మీద మనం ఫిట్ చేసుకుంటే ఎంత సైజు ఉందో అంత సైజు వరకు పెట్టేసి మనం టైట్ చేసేసిస్తే ఇది కూడా ఒక డ్రెస్ పార్ట్లో ఒక పార్ట్ అనుకోండి. సేమ్ ఫస్ట్ చేసాం కదా, అదే ప్రాసెస్ రిపీట్ చేస్తున్నానండి. మొత్తాన్ని ఇలా దగ్గరకు లాగేసి బాటిల్ మీద పెట్టేసి చెక్ చేసుకున్న తర్వాత ఓకే అనిపించినప్పుడు ఇలా గమ్ అప్లై చేసేసి ఈ క్లాత్ని కూడా స్టిక్ చేసేసానండి. ఓవర్ కోట్ లాగా ఉంటుంది కదా పిల్లల డ్రెస్సులకైనా కూడా అలాగనమాట. గమ్ అండ్ క్లాత్ అనేది స్టిక్ అయ్యే వరకు కొంచెం ప్రెస్ చేసి పట్టుకుంటే మొత్తం క్లాత్ అనేది దానికి ఫిట్ అయిపోతుందండి. ఇది డ్రై అయ్యేలోపు దీనికి హ్యాండ్స్ కూడా రెడీ చేసుకుందామండి. మనకి హ్యాండ్స్ కోసం నేనైతే నాడాని యూజ్ చేశానండి. బాటిల్ సైజ్కి తగ్గట్టు హ్యాండ్స్ లెంత్ చెక్ చేసుకొని కట్ చేసుకోవాలండి.
వాటిని ఇలా side by side two sides hands అనేది స్టిక్ చేసేసి కొంచెం డ్రై అవనిస్తే అవి కూడా డ్రై అయిపోయి హార్డ్గా ఉంటాయి. ఇప్పుడు ఫేస్ పార్ట్ కూడా గ్లూ అప్లై చేసేసి స్టిక్ చేసుకోవాలండి. ఇప్పుడు main part body, hands and అంతా రెడీ అయిపోయింది కదా. ఇదేం డాలు అనుకుంటున్నారా? ఫైనల్ అవుట్పుట్ చూడండి ఎలా అనిపించిందో. ఆగండి ఆగండి, ఫైనల్ అంటున్నాను, ఇంకా అయిపోలేదండి. ఏం డాలు అనుకోకుండా ఇంకొంచెం సేపు చూడండి. యాక్చువల్గా చెప్పాను కదా దీనికి స్కిన్ కలర్ ఉంటే చాలా బాగుండేది అని. అయినా పర్వాలేదు, నా దగ్గర ఉన్న కలర్స్తోనే నేను స్కిన్ కలర్ పెయింట్ అయితే వేసేసుకున్నాను డాల్ ఫేస్కి. నేనైతే వాటర్ కలర్ ట్రై చేశానండి శాంపిల్ కోసం, ఎలా వస్తుందో ఏంటా అని. మన దగ్గర అక్రిలిక్ కలర్స్ ఉంటే ఇంకా షైనింగ్ ఉంటుంది. అక్రిలిక్లో నా దగ్గర స్కిన్ కలర్ లేదు అని చెప్పి అసలు మనం చేసేది వర్కౌట్ అవుతుందా లేదా అని చేశాను కదా, అప్పుడు ఇలా వాటర్ కలరే యూజ్ చేశాను. ఆ కలర్స్లో ఇలా స్కిన్ కలర్ ఉండేసరికి చక్కగా నీట్గా ఫేస్ అంతా రెడీ చేసుకున్న తర్వాత డాల్ లుక్ అయితే చాలా మారిపోయిందండి. ఫైనల్ అవుట్పుట్ చూసి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఐడియాస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ డాల్స్ అన్నీ ఏం చేస్తామండి అనుకుంటున్నారా? ఏముందండి, షో పీసెస్లా యూజ్ చేసుకోవచ్చు, పిల్లలకి యాక్టివిటీ లాగా చేయించవచ్చు. క్రాఫ్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఎలాంటి వాటినైనా యూస్ఫుల్గా మార్చేయచ్చు కదండి. పనికిరాని బాటిల్స్తో కూడా ఎంత అందమైన బొమ్మలు తయారవుతాయో చూడండి. ఎకో ఫ్రెండ్లీ లాగా అంతా వేస్ట్తోనే చేసుకోవచ్చు. మనం ఎంత బెస్ట్ ఫ్రమ్ వేస్ట్ తయారు చేసినా దాని అవుట్పుట్ లుక్ మార్చడానికి ఏదో ఒకటి నీట్గా తయారు చేయాలి కదా. మరి ఈ కలర్స్ అయితే వేస్ట్ కాదు కదండి. కొంచెం మనం కూడా మనీ స్పెండ్ చేస్తే అవుట్పుట్ అనేది ఇంకా నీట్గా వస్తుంది. చూసారా ఎంత క్యూట్గా ఉందో డాల్ ఫేస్. ఇప్పుడు హెయిర్ అనేది అలా ఉంటే బాగోదు కదా అని ఇలా కర్లీ హెయిర్ లాగా దువ్వెనతో దువ్వేసేసాను మొత్తం నీట్గా. ఎందుకంటే ఇప్పుడు మొత్తం డ్రై అయిపోయింది కదా, మనం ఎంత పట్టుకొని లాగినా కానీ అది మంచిగా స్టిక్ అయిపోయింది. So no problem. ఇంత క్యూట్ డాల్కి నేను ఒక చిన్న హెయిర్ బ్యాండ్ అయితే చేశానండి. ఇది కూడా బాటిల్ వేస్తోనే చేశాను. ఆల్రెడీ ఇదైతే నేను షార్ట్లో పోస్ట్ చేశాను ఎలా చేయాలి అనేది. ఫైనల్ అవుట్పుట్ రెడీ అండి. ఎంత క్యూట్గా ఉందో అండి, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డాల్. మరి మీకు ఎలా అనిపించిందో మాత్రం కమెంట్ చేయడం మర్చిపోకండి. మరి అవుట్పుట్ చూసాక నిజంగా ఇది బాటిల్తో చేశారా అన్నట్టు అనిపిస్తుంది కదండి. ఇంకెందుకు లేట్ అండి, మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకా ఇలాంటివి ఇంకా 2-3 చేశానండి, కాకపోతే ఇవైతే videos అయితే చేయలేదు, మీకు మోడల్స్ అయితే చూపిస్తున్నాను. ఎలా అనిపించింది, వీటిలో మీకు ఏది నచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని హైప్ కూడా చేయండి, ఇంకొక నలుగురు చూస్తారు. Thank you for watching.